నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యై రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ గ్రహరాజు అయినటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ, మారుతున్నటువంటి కాలంతో పాటు మారుతున్నటువంటి గ్రహాలు, ఈ మారేటువంటి గ్రహాల మూలంగా మనకి ఏదైతే పరిస్థితి ఉంటుందో దాన్నే మనం ఆ గ్రహాల యొక్క చారాన్ని గోచారం అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ గోచారం మరి జనవరి ఈ గోచారం జూన్ ఒకటి నుండి జూన్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి, మనం ప్రతి మాసం కూడా మాస గోచారం అలాగే పక్ష గోచారం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా జూన్ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది, జూన్ మాసానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే మీనరాశిలో రాహుతో పాటు కుజుడు ఒక్కరోజే ఉంటాడు జూన్లో కనుక చూస్తే. జూన్ మాసానికి గోచార స్థితి కనుక చూసినట్టయితే మీనంలో రాహు, మేషంలో కుజుడు. ఇక వృషభంలో కనుక చూసినట్టయితే దాదాపు నాలుగు గ్రహాలు అక్కడే ఉంటాయి. రవితో పాటు గురు, శుక్రుడు, బుధుడు వీరందరూ కూడా ఒకే స్థానంలో ఉండడం, అలాగే కన్యలో కేతువు, ఇక మిగిలినటువంటి శని మనకి కుంభరాశిలో కనిపిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి గోచార ఫలి గోచార గ్రహాలు ఈ విధంగా ఉన్నప్పుడు గోచార ఫలితాలు ఎలా ఉంటాయి. ఇక చంద్రుడు మనకి రెండున్నర రోజులకు ఒక రాశి చొప్పున మీన నుండి బయలుదేరి ఒక్కొక్క రాశిలోకి వస్తూ ఉండడం కనిపిస్తుంది. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో Kanya రాశి వారికి మొదటి పక్షం మొదటి పక్షం అంటే ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉంటుంది ఏంటి అంటే, దాదాపుగా Kanya రాశి వారికి కనుక చూస్తే రాశిలో కేతు ఉన్నాడు, తర్వాత షష్టమంలో శని, సప్తమంలో రాహు, అష్టమంలో కుజువు కుజుడు, నవమంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి, రవి, గురువు, బుధుడు, శుక్రుడు. ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి తనుభావంలో అంటే రాశిలోనే కేతు ఉన్నప్పుడు కొద్దిగా ఆలోచన విధానం అంతా కూడా వైరాగ్య పరిస్థితి ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఎట్లా అంటే అంతా కూడా దేవుడి చింతన ఇలా ఉండడం, లేకపోతే ఎంత సంపాదిస్తే ఏముందిలే ఇలాంటి ఆ భావన అయితే ఇది ఈ ఒక్క రోజు కాదు, ఇంకొక పది నెలల వరకు కూడా ఈ రాశి వారికి ముఖ్యంగా తనుభావంలో కేతు ఉండడం వల్ల జరిగేటువంటి పరిస్థితి. ఇక ఆరవ స్థానంలో మరి శని ఉన్నాడు అంటే కొద్దిగా మనం ఏదంటే జబ్బులు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సప్తమంలో రాహు ఉన్నప్పుడు మనకు కుటుంబ వ్యవస్థలో, కుటుంబంలో అంటే భార్యతో కానీ వ్యాపారం చేసేటువంటి అంటే పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకని కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి. అష్టమంలో ఉన్నటువంటి కుజుడు కుజుడు ఉన్నాడు కాబట్టి అనారోగ్యాలు రాకుండా, ఎక్కడైనా దెబ్బలు తగిలించుకోకుండా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక తొమ్మిది అంటే మనకు పూర్వ పుణ్యస్థానం. ఇక్కడ ఉన్నటువంటి పుణ్యగ్రహాలు ఉండాలి, కానీ ఈ ఉన్నటువంటి పుణ్యగ్రహాలు ఇప్పుడు రవితో కలిసి ఉండడం వల్ల, అస్తంగత్వం వల్ల అనుకున్నంత ఫలితాన్ని మాత్రం ఇవ్వము అని చెప్పచ్చు. మొత్తంగా చూస్తే Kanya రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా బాగుంది లేదా పూర్తిగా బాగాలేదు అని చెప్పడం కాకుండా మధ్యస్థంగా ఉంది అని చెప్పచ్చు. పురస్కారాలు అనేటువంటివి లభించడం అంటే కొన్ని మెప్పులు లభించడం అనేటువంటిది కనిపిస్తాయి. కానీ తండ్రితో వాదనలో లేదా వివాదాలు ఇలాంటివి మాత్రం తెచ్చుకోకూడదు. ముఖ్యంగా తండ్రితో కానీ గురువులతో కానీ వివాదాలు ఇలాంటివి తెచ్చుకోకూడదు. చక్కగా వాళ్ళు ఏదైనా గబుక్కుని ఒక మాట అన్నా కూడా కొంచెం వినయం ప్రదర్శించడం అనేటువంటిది మంచిది. దూర ప్రయాణాలు ఎవరైతే చేయాలనుకున్నారో వాళ్ళకి దేశంలో దూర ప్రయాణాలు కానీ విదేశీయానం కానీ చేయడానికి చక్కగా అనుకూలించేటువంటి స్థితి. చదువులో కూడా వృద్ధి కనిపి కనపడుతూ ఉంటుంది. మనం ఏది కష్టపడి ఏది సాధించాలనుకున్నా చదువుకోవడానికి మంచి అవకాశంగా చెప్పొచ్చు ఈ మాసాన్ని. ఆధ్యాత్మిక విషయంలో దాదాపుగా అంటే ఇంకా రెండో పక్షంలో అయితే బాగాను ఆధ్య మునిగి తేలుతారనమాట. ఎందుకంటే రాశిలో ఉన్నటువంటి కేతువు మూలంగా కానీ, తర్వాత రెండో పక్షంలో వచ్చేటువంటి తొమ్మిదిలో ఉన్నటువంటి గురువు మూలంగా కానీ చక్కగా దాన ధర్మాలతో మునిగి ఉండి ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేకం చేయడం, గుడి గోపురాలలో ఉండడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ప్రయత్నాలతో విజయాన్ని పొందుతారు. అంటే ప్రయత్న లోపం లేకుండా మనం చేసినట్టయితే తప్పకుండా విజయాన్ని సాధించేటువంటి ఉంటుంది. గృహానికి సంబంధించినంత వరకు విషయాలు, గృహంలో సంబంధించే విషయాలు ఏవైనా సరే, కుటుంబంతో కానీ, ఇంటికి సంబంధించిన రిపేర్స్ కానీ, ఇంట్లో తేవాల్సినటువంటి వస్తువులు కానీ, ఇంట్లో ఉండేటువంటి ఆనందకరమైనటువంటి పరిస్థితులు కానీ, ఈ విషయాలన్నింటిలో కూడా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఇంకా చిట్ట చివరిగా మీకు ఏదైతే ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక అనుకూలత లేకుండా ఉంటుందో, ఆర్థిక సమస్యల్లో ఉంటారో వాటి నుండి బయటపడేటువంటి పరిస్థితి ఈ మాసంలో కనిపిస్తుంది అని చెప్పచ్చు. ఇప్పుడు ఈ రకంగా ఉన్నటువంటి గ్రహ స్థితిని బట్టి మరి ఎలా ఉంటుంది ఫలితం అన్నప్పుడు దాదాపుగా ప్రతి అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకునేటువంటి గోచారం కోటాను కోట్లకి ఒక రకంగా ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు, మేషరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు. అంటే ఇలా అంతమందికి ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా కలుస్తుందా అంటే మనకి అంత ఎగ్జాక్ట్గా కలవకపోవచ్చు, కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పుకోవడం అంటే ఇది చెప్పుకోవడం వల్ల మనం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక వ్యవస్థలో కానీ, ఆరోగ్య సమస్యల్లో కానీ, ఉద్యోగ వ్యాపారాదుల్లో కానీ, వివాహ బంధంలో కానీ, గృహ గృహ సంబంధమైనటువంటి కుటుంబ వ్యవస్థలో కానీ వాటి కోసం మనం ముందు చెప్పుకుంటూ ఉంటాం. మరి నిజమైనటువంటి గ్రహముల యొక్క స్థితి ఎలా తెలియాలి అంటే, మన యొక్క పర్సనల్ జాతకం ఎలా తెలియాలి అంటే తప్పనిసరిగా మన యొక్క జన్మ కుండలిలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి, ఏ దశ నడుస్తుంది, ఈ దశతో పాటు మరి జన్మ కుండలిలో ఏ గ్రహాన్ని అంటే లగ్నాన్ని ఏ ఏ రాసులు చూస్తున్నాయి, రా రాసుల్లో ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉపస్థితిలో ఉన్నాయి, అంతేకాదు దృష్టి ఎలా ఉంది, యుతి ఎలా ఉంది, ఏ రాశి యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఏ గ్రహం యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంటుంది. మరి ఇది ఎలా తెలుస్తుంది? తెలిస్తే ఏంటి అంటే సహజంగా మనం మాసఫలాలు ఇవి చెప్పుకున్నప్పుడు ఏం చేస్తామంటే మారుతూ ఉన్నటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం మారుతూ ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ రవితో పాటు గురువు, శుక్రుడు, బుధుడు వీళ్ళంతా ఒకచోట ఉన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది. కాబట్టి మనం ఏం చెప్తూ ఉంటామంటే గురు ప్రభావం, శుక్ర ప్రభావం. గురువు శుక్రులు అంటే మనకు సహజంగానే చాలా పుణ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు. అలాంటి గ్రహాలు అస్తంగత్వంలోకి వెళ్ళినప్పుడు కొంత అనుకున్నటువంటి మనకు అశుభ ఫలితాలు రావు, అశుభ గ్రహాల మూలంగా వచ్చేటువంటి ఫలితాలు రావు. కాబట్టి మనం ఏం చేయాలి అన్నది మనం చెప్తూ ఉంటాం. అందుకుగాను జన్మజాతకం, జన్మకుండలి ఉండి జాతకంలో ఉంటే చూసుకుంటే అది ఒక విధానం. అలా లేకపోయినా ఈ గోచార ఫలితాన్ని చూసినట్టయితే ఈ మాసానికి గాను ఈ మాసంలో ఎలా ఉంది అంటే మొదటి పక్షంలో దాదాపు గురువు పూర్తిగా రవితో ఉండడం, తర్వాతి కాలంలో అంటే ఈ నెలలో సగభాగము గురువు రవితో ఉండడం, తర్వాతి సగభాగంలో శుక్రుడు రవితో కలిసి ఉండడం, ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలి అంటే గురువు, శుక్రుడు వీళ్ళందరికీ కూడా మనకు కావాల్సినటువంటి గురువు గురించి మనం గురువు యొక్క ఈ అస్తంగ దోషం ఉండకుండా ఆ ప్రభావం ఉండాలి అంటే గురు సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళాలి. అంతేకాదు ఆ గురువారం రోజు కాస్త పసుపు వర్ణం ఉన్నటువంటి బట్టలు కట్టుకోవడం, లేకపోతే ఎవరికైనా ఏదైనా ఎప్పుడైనా దానం ఇస్తున్నామంటే ఆ పసుపు వర్ణం, లేకపోతే శనగపిండితో చేసినటువంటివి ఏవైనా దానం ఇవ్వడం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. అంటే అలాగా శుక్రగ్రహానికి వచ్చినప్పుడు కూడా అదే పరిస్థితి. అంటే గురుడు, శుక్రుడు వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం, ఆ సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళడం. అదే కాదు అంటే తప్పనిసరిగా నవగ్రహ మండపం అయితే ఉంటుంది ఏ దేవాలయంలోనైనా. నవగ్రహ మండపానికి వెళ్ళి మనం నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం, దీపం వెలిగించడం, ఇవి మీకు వీలైనప్పుడు తోచినప్పుడు ఈ మాసం అంతా ఉంటుంది కాబట్టి మీరు గురు శుక్ర గ్రహాలు సరిగ్గా లేవు కాబట్టి గురువారం శుక్రవారం నాకు ఇలా వీలవ్వట్లేదు అంటే మనం మాస మొదట్లోనే ఏ గోశాలకన్నా వెళ్ళి గోగ్రాసం కోసం వారికి కాస్త డబ్బులు ఇవ్వడం ఇలాంటివి ఏదైనా చేయొచ్చు. లేదు ఇవేవి కాదు, మరి వాళ్ళు ఇస్తారో వాళ్ళు పెడతారో పెట్టరో గోగ్రాసం ఇలాంటి అనుమానాలు మనకు చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే మీకు వచ్చినటువంటి గురుస్తుతి, అట్లాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి స్తుతి ఇవి చేసుకోవాలి. అట్లాగే మరి శని శని ఉన్నటువంటి ప్రదేశం, శని యొక్క దృష్టి, ఇవన్నీ కూడా ఈ మాసంలో మనకు తగులుతున్నటువంటి గ్రహాలు ఏవైతే ఈ రాశులు ఏవైతే ఉన్నాయో, అర్ధాష్టమ శని ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక రాశి అర్ధాష్టమ శని ఉంది, ఏం చేయాలి? శనికి సంబంధించినంత వరకు మనం అభిషేకానికి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం, లేకపోతే శని స్తుతి చదువుకోవడం ఇలాంటివి చేసినట్టయితే మనకున్నటువంటి ఈ మాసం అంతా కూడా ఉన్నటువంటి గ్రహ దోషాల వల్ల లేకపోతే సరి అయిన స్థలంలో గ్రహాలు లేకపోవడం వల్ల ఉండేటువంటి ప్రభావం ఏదైతే అది అది తగ్గుతుంది. దానికోసం మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందులో మనం కూడా ఉండాలని భావిస్తూ సర్వే జన సుఖినో భవంతు.